Welcome to Mohan Study Circle. నేను మీ Mohan sir, faculty physical science throughout Andhra Telangana. ఓకేనేనా? So మన ఛానల్లో ఏం చెప్పుకుంటున్నాం మనము? PYQS చెప్తున్నాం. ఇవి CHEMISTRY క్వశ్చన్స్ అన్నా, CHEMISTRY ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్. ఇప్పటికే ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి, కొంచెం లైక్ చేసి అవకాశం ఉంటే షేర్ చేయండి. ఓకే, టైం వేస్ట్ ఎందుకనైనా ఇవన్నీ ప్రీవియస్ క్వశ్చన్సే, ఆర్ఆర్బి స్పెషల్ అండ్ ఎస్పెషల్లీ ఇవన్నీ కూడా ఆర్ఆర్బిలో పడిన క్వశ్చన్లే. చూడండి, ఈ క్వశ్చన్ చూడండి ఒకసారి. ఆర్ఆర్బి గ్రూప్ డిలో పడింది క్వశ్చన్ అన్న 2018. సింపుల్ క్వశ్చన్లే. ఇంతకీ టాపిక్ వైజ్ కదా, ఈ టాపిక్ పేరు ఏంటంట? యాసిడ్స్ అండ్ బేసెస్, ఆమ్లాలు క్షారాలు. Acids and bases very very important topic ఏనా ఫర్ the any కాంపిటేటివ్కి, ఒక రైల్వే కానీ కాదు. సో SSC CGL అయినా CHSL అయినా, so very very important topic. Okay, first క్వశ్చన్కి ఆన్సర్ ఏంటన్నా ఫస్ట్ రాయండి, రాసుకుంటే బెటరు, మళ్ళీ మళ్ళీ వీడియో చూడలేరు కదా, రిపీట్ అవుతుంది కాకపోతే. మనం చూడండి, muriatic acid is a scientifically known as dash అంటున్నాడు. మ్యూరిటిక్ ఆమ్లాన్ని శాస్త్రీయంగా ఎలా పిలుస్తారట? అన్నిటికీ కామన్ నేమ్స్ ఉంటాయన్నా అండ్ కెమికల్ నేమ్స్ ఉంటాయి, వాటిని సైంటిఫిక్ నేమ్స్ అంటాం కదా. ఓకే, మనం కింగ్ ఆఫ్ కెమికల్స్ అంటామా చెప్పండి? దేని కింగ్ ఆఫ్ కెమికల్స్ అంటాం? ఎస్, H2SO4 sulphuric ఆమ్లాన్ని ఏమంటామంట? కింగ్ ఆఫ్ కెమికల్స్ అంటాం. అలాగే మ్యూరియాటిక్ అంటే which acid? HCl అన్న. హైడ్రోక్లోరిక్ యాసిడ్ ఏమంటామంట? మ్యూరిటిక్ యాసిడ్ అంటాము. గుర్తుంచుకోనన్నా, మ్యూరిటిక్ ఆమ్లం అంటామట HClని. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళిపోదాం. Okay, the common element for all acids is dash అడుగుతున్నాడు. Common element for all acid is dash అట. అన్ని ఆమ్లాలకు సాధారణ మూలకం ఏంటి? నేను లాక్ చేస్తాను, ఈలోపు రాయడానికి ట్రై చేయనన్నా, రాయాలి. ఇది కూడా ఆర్ఆర్బి గ్రూప్ డి క్వశ్చనే, ఆర్ఆర్బి పడింది నాన్న question. The common element of for all acids అట. All acids common contain which element వాళ్ళు చెప్పుకున్న మన వీడియోలో, వీడియో చూస్తున్నారా? మన యాప్లో ఈ టాపిక్ ఉంది, అక్కడ కంప్లీట్ CHEMISTRY చెప్పాను. So complete videos for chemistry అన్న చూడండి ఉంటుంది ఖచ్చితంగా. అన్ని ఆమ్లాలు ఒక మూలకం ఉంటుందట. ఏ ఆమ్లమైనా ఫర్ ఎగ్జాంపుల్కి HClలో హెచ్ ఉంది, సిఎల్ ఉంది, అలాగే సిఎల్ పెట్టకూడదు. అలాగనే H2SO4లో ఏముంటుంది? హెచ్ ఉంది, ఎస్ ఉంది, ఓ ఉంది. ఓఎస్ కాదనన్నా హెచ్ పెట్టాలి. అలానే HNO3, HNO3. Okay, so generally all acids common కంటే హెచ్ అన్న, హెచ్ ఉందా? సో ఎక్కడ ఉందన్న హెచ్? హైడ్రోజన్, అంతే, క్లోరిన్ కాదు. అలాగనే అన్ని ఆమ్లాలు హెచ్ ఉండాలని రూల్ లేదు. ఫర్ ఎగ్జాంపుల్ తెలుసు మీకు, CO2 అనేది ఆమ్లమే, కానీ హెచ్ ఉంది లేవు. వాటిని ఏమంటాము? లూయిస్ ఆమ్లాలు అంటారు. లూయిస్ యాసిడ్స్ అటవి చెప్తాను నెక్స్ట్ మీకు దాన్ని.
సో ఈ క్వశ్చన్కి ఆన్సర్ అయితే హెచ్ఏ, హైడ్రోజన్ అన్న. సింపుల్ క్వశ్చన్లే, కష్టమేం కాదు. Next, the strong acid solution contains dash అంటున్నాడు. బలమైన ఆమ్ల ద్రావణంలో డాష్ ఉంటుంది. ఆన్సర్ చేయండి ఒకసారి. స్ట్రాంగ్ యాసిడ్, అసలు do you know strong acid? ఇవన్నీ మన యాప్లో పొందుపరిచానన్న. సో వీడియోస్ ఉంటాయి, డౌన్లోడ్ చేసుకోండి. మొబైల్ యాప్ ఏదట మోహన్ స్టడీ సర్కిల్ ఉంటుంది ప్లే స్టోర్లో, అందులో ఉంటాయనండి ఇవన్నీ కూడా. So what is the strong acid అడుగుతున్నాడు. స్ట్రాంగ్ యాసిడ్ అంటే ఏంటి? Which acids are gives more H plus ions in aqua solution, these are called strong acid అట. మన స్ట్రాంగ్ అంటే ఎక్కువ సంఖ్యలో H plus ion ఇవ్వాలి, దాన్ని స్ట్రాంగ్ అంటాం. తక్కువ సంఖ్యలో ఇస్తే ఏమంటాము? వీక్ అంటాం, అంతే. So which acids are gives less H plus ions, these are called weak acids అంటాం. ఏదైనా అయాన్స్ ఇవ్వాలన్నా H plus ions ఇస్తే యాసిడ్ అంటాము, ఎక్కువ ఇస్తే స్ట్రాంగు, తక్కువ ఇస్తే వీక్ అంటాము. అలాగనే which bases are gives OH minus ions, these are called base. ఎక్కువ ఇస్తే స్ట్రాంగ్ బేసు, తక్కువ ఇస్తే వీక్ బేస్ అట, తెలుసు మీకు. సో HCl అనేది యాసిడ్ అన్న. ఒక 100 అణువులు వేసాం అనుకోండి, 100 వేస్తే 100కు 100 విడిపోతాయి. This is a completely ionized in the water. అంటే H plus Cl minus అంటాం. 100 HCl వేస్తే 100 వచ్చేస్తే H ప్లస్లో. So this is the strong acid. ఇప్పుడు అడిగింది ఏంటి? Strong acid solution contains both molecules and అయాన్సా, mostly అయాన్సా, mostly మాలిక్యూల్సా, mostly వాటరా. నా వాటర్ ఉండదు, అణువులు అసలు ఉండవు, మాలిక్యూల్ కాదు, అణువులన్నా. అణువులు ఏముంటాయట? Only ions, more ions. Which acid gives more ions, which base gives more ions, these are called strong అంటాం. సో ఆన్సర్ మోస్ట్ అయాన్స్ అన్న. అర్థమైందా? ఇవన్నీ మన యాప్లో పొందుపరిచానన్నా, కొంచెం డౌన్లోడ్ చేసుకోండి. యాప్ కూడా తక్కువ రేటే, తక్కువే, 99, 99, బిర్యానీ రాదు. Okay, next, which are the following statement is true or false అంటున్నాడు. మంచి క్వశ్చన్ అన్న. Which are the following statements is true or false అట. ఈ కింది ప్రకటనలో ఏది నిజమో ఏది తప్పు అంటున్నాడు. సో ఒకసారి నోట్ చేసుకోండి క్వశ్చను, నేను టైం ఇస్తాను. నేను లాక్ చేసే లోపు మీరు అది ఆన్సర్ రాసుకోవాలన్న, క్వశ్చన్ రాసుకోనన్నా.
రెండు ఉన్నాయి, statement 1, statement 2. H2SO4 is used to remove sulphur and other compounds petrol refining అట. ఓకే, రైట్ అంది. The basic nature of sodium hydroxide is due to presence of hydrogen అట. మన బేస్ నేచర్ అంటే ఏముండాలి? OH ఉండాలి. అది మనసులో పెట్టుకో, మైండ్లో పెట్టుకున్నా. సో OH ఉంటే బేస్ అంటాం, హెచ్లు ఉంటే యాసిడ్ అంటాం. We know very well అన్న. H plus ఉంటే యాసిడ్, OH మైనస్ ఉంటే బేస్ జనరల్లీ. అలాగనే OH ఉన్నంత మాత్రం నా బేస్ అయిపోదు. C2H5OH ఉంది, ఇతర అలకాలు, అది బేసే కాదు. It is neutral చెప్పాలా, క్వార్టర్ అంటాం కదా, ఇతర అలకాలన్నా అందులో OH ఉంటుందా, అది బేస్ కాదు. జనరల్లీ NaOH అంటామా, సోడియం హైడ్రాక్సైడ్ అయితే OH ఉంటుంది. కానీ అది ఏమి ఇచ్చాడు? Due to presence of hydrogen అట, అంటే తప్పే, అర్థం ఉంది క్లియర్గా. సో కింగ్ ఆఫ్ కెమికల్స్ అన్న H2SO4 use to remove the sulphur and compounds in petrol refining, అది రైటే. అది ఇవి ఆప్షన్లు కాదు, ఇవి ఆప్షన్లు అన్న. బోత్ స్టేట్మెంట్స్ are false, ఇది తప్పు కదా, రెండు రాంగ్ కాదు. Only statement A is correct, ఇది రైటే, ఏ కరెక్ట్ కదా. Only statement B is correct, B correct కాదు అసలు. Both the statements are correct, రెండు తప్పు. మన ఆన్సర్ డేటా బి ఓన్లీ. ప్రకటన ఏ మాత్రమే సరైంది, గుర్తించు తెలుగు మీడియం అయితే ప్రకటన ఏ మాత్రమే సరైందని చెప్పాలా. ఇది కూడా క్వశ్చనే, ఎందుకంటే ఇలాంటి క్వశ్చన్ ఇస్తారు అప్పుడప్పుడు. అంటే క్వశ్చన్ ఈజీయే, ఆప్షన్ చదివేసి కరెక్ట్ పెట్టాలన్నమాట. కొంచెం కష్టంగా ఉంటాయి, తప్పేట్లేదండి. జస్ట్ జిఎస్ జనరల్ సైన్స్ అనేది 25 మార్క్స్ చదివితే ఈజీ పెట్టగలరు. రిపిటేషనే, వచ్చిన క్వశ్చన్లు మళ్ళీ వస్తూ ఉంటాయి. మన ఎగ్జామ్ ఐఐటి ఎగ్జామ్ కాదు కదా రాకపోవడానికి. సో సింపుల్ ఎగ్జామ్ నైనా, సో కొంచెం చదవండి, తప్పేట్లేదు. ఒక ఆరు కష్టపడి కరెక్ట్గా 6 మంత్స్ కష్టపడితే 60 సంవత్సరాలు సుఖపడవచ్చట, గుర్తుంచుకో. 6 నెలలే. Okay. Acids that contain other non metallic elements in addition to oxygen along with the hydrogen are called అంటున్నాడు. సింపుల్గా వచ్చినాయి, ఆక్సిజన్ తప్ప హైడ్రోజన్ కూడా ఉంటే ఆ లోహాతర మూలకాలను ఉన్న ఆమ్లాలను ఎలా పిలుస్తారట. చూడండి, ఒక ఆమ్లంలో హెచ్ ఉన్నా అని ఓ ఉన్నా, ఓ సింగిల్గా ఉండదు, OH ఉంటుంది అన్నమాట. వాటిని ఏమంటాం? స్ట్రాంగ్ యాసిడా, వీక్ యాసిడా? అవి కాదు. హైడ్రా యాసిడ్సా, ఆక్సి యాసిడ్సా? ఇది రైట్ అన్నా. డైల్యూట్ యాసిడ్సా? సో హెచ్ ఉంటే హైడ్రా ఆమ్లాలు అంటాం వాటిని, హైడ్రా యాసిడ్స్ అట. OH ఉంటే ఏమంటామట? ఆక్సీ యాసిడ్స్ అంటాం. ఓ ఉట్టినే ఓ ఉండదు, OH కలిపి ఉంటుంది నాయన. సో వాటిని ఏమంటాము? ఆక్సి యాసిడ్స్ అంటాము. Which acid contain oxygen and hydrogen, వాటిని ఏమంటాం? ఆక్సీ యాసిడ్స్ అంటారు. ఓన్ హైడ్రోజన్ ఉంటే ఏమంటాము? హైడ్రా యాసిడ్స్ అట. చెప్పండి ఎగ్జాంపుల్కి HClలో HA ఉంది, ఓ లేదు కదా, అలాగా. కానీ H2SO4లో H O రెండు ఉన్నాయి, ఎలా అన్నమాట. సో HCl HBr only HA ఉంది ఇలాగా.
HNO3 రెండు ఉంటాయి, HO రెండు ఉంటాయి ఇలా. సో OH ఉంటే ఏమంటాము? ఆక్సీ యాసిడ్స్. హెచ్ ఓన్లీ ఉంటే ఏమంటాము? Hydro acids. కనుక ఆన్సర్ అవుతుందట సి అవుతుంది, గుర్తుంచుకో. ఆన్సర్ ఏమవుతుంది? సి అవుతుందట. నెక్స్ట్కి వెళ్ళిపోదామా? Okay. To dilute concentrated acid what should we do? నాన్న ఇలా కొంచెం ఇంపార్టెంట్. గాఢ ఆమ్లాన్ని పలచన చేయడానికి మనము ఏం చేయాలట? సో నోట్ చేసుకో, రాసుకో, కొంచెం రాసుకో. ఫస్ట్ రాయడానికి ట్రై చేయండి అన్న, మ్యాక్సిమం రాయడానికి ట్రై చేయండి. రాస్తేనే బాగా గుర్తుంటాయి, గుర్తుంచుకో, రాస్తే బాగా గుర్తుంటాయట. To dilute concentrated acid what should we do? మనము ఒక ఆమ్లాన్ని, గాఢ ఆమ్లాన్ని పలచన చేయడానికి అట, డైల్యూట్ చేయడానికి ఏం చేయాలి? ఏం చేయాలి? వాటర్ ఇన్ డైల్యూట్ యాసిడా అంటే వాటర్ని పోయమంటున్నాడు. వాటర్ని పోస్తామా? వాటర్ ఇన్ కాన్సన్ట్రేటెడ్ యాసిడా అంటే గాఢ ఆమ్లంలో వాటర్ వేయాలట. Okay, first water in acid and then acid in water అట. ఓకే, మరి కాన్సన్ట్రేటెడ్ యాసిడ్ ఇన్ వాటర్ అట అనేది రైట్ నాన్న. మనం ఎప్పుడైనా CHEMISTRY ల్యాబ్కి వెళ్తే అర్థమవుతాయి. ఒక యాసిడ్ని డైల్యూట్ చేయాలంటే ఏం చేయాలి అంటే ఆ యాసిడ్ను ఏం చేయాలట? వాటర్లో పోయాలి. వాటర్ పోయడం కాదు, యాసిడ్లో వాటర్ డైల్యూట్ అయిపోతుంది కాదు. సో వాటర్లో ఏం పోయాలట? Drop by drop concentrated acid వేయాలి. అది H2SO4 అయినా HCl అయినా. మన గాఢ ఆమ్లాన్ని వాటర్లో పోస్తే అదేమోదట డైల్యూట్ అవుద్ది. ఒకేసారి కాదు, ఒక డ్రాప్ వేసి డైల్యూట్ చేయాలి, డ్రాప్ వేసి డైల్యూట్ చేయాలి, స్లోగా స్లో చేయాలన్నా. అలా చేస్తే స్లోగా వేడెక్కుతుంది, కామన్ వేడెక్కుతుందన్నా అలా ఉంటుందని చెప్పొచ్చు. మనం జనరల్గా పల్లెటూరులో ఏం చేస్తానన్నా, సో పాల్లో నీళ్ళేరు ఎక్కువ అంటారు కదా, నీళ్ళు కలిపిస్తాం అంటారా? నీళ్ళు కలపం. మనం ఏం చేస్తాం తెలివిగా నీటిలో పాలు పెరుగుతాం. చాలా ఎక్కువ చేస్తారు పల్లెటూరు జనరల్గా. ఆ కేరళలో వాటర్ ఉంటుందా, వాటర్లో పాలు వేస్తారు, పాల్లో నీళ్ళేరు. తప్పు తప్పు నా ఆల్రెడీ వాటర్ ఉంటుంది, కొంచెం వాటర్ ఉండాలి, సాటిస్ఫాక్షన్ ఉండాలి. లేకపోతే కొంచెం వాటర్ ఉంచేసి పాలు పెరుగుతారు అంతే. మనం చేసిన తప్పేం కాదు కదా, పాలు నీళ్ళే లేదు, ఆ నీటిలో పాలు పెరుగుతాం అన్నట్టు మన యాసిడ్ని వాటర్లో పోయాలి, గుర్తుంచుకున్నానా. కాన్సన్ట్రేటెడ్ యాసిడ్ ఇన్ వాటర్ అట, గుర్తుంచుకో. నెక్స్ట్ నాన్న దీనికి అర్థమైందా? డి, నీటిలో గాఢామ్లం వేయాలి. Okay, dash can dissolve gold అట. Dash can dissolve gold. Dash అనేది బంగారాన్ని కరిగించగలదు. డాష్ అనేది బంగారాన్ని కరిగించగలదట. ఆళ్ళు తెలుసు మీకు. సో నోట్ చేసుకో ఒకసారి, రాసుకున్నా.
ఈలోపు నేను లాక్ చేస్తాను. ఇది కూడా ఆర్ఆర్బి గ్రూప్ పడిన క్వశ్చన్, అవన్నీ ప్రీవియస్ క్వశ్చన్లు అన్న. మన టాపికే PYQS, previous year questions ఇవన్నీ కూడా. ఎస్పెషల్లీ బంగారం కలుగుతుంది ఏ సొల్యూషన్లో? Gold is dissolved in which solution? Well question, very very important question. అనేక ఎగ్జామ్ పడింది నాన్న, ఇది ఒక ఎగ్జామ్ కాదు. మన ఆన్సర్ ఏంటి? గ్లిజరినా, పెట్రోలియమా, మిథనాలా, అక్వారిజా? అందరూ తెలిసింది అక్వారిజా. నా తెలుగులో అక్వారిజా అంటాము, ఇంకో పేరేంటి? ద్రవరాజం. చెప్పండి ఏ రాజ్యము? ద్రవరాజము. కరిగిపోద్దట ద్రవరాజంలో. Do you know aqua regia? Yes, it is a mixture of two components. Two components అంటే టూ యాసిడ్స్ తెలుసు కదా. Okay, concentration of HCl, concentration of HNO3 తెలుసు. 3:1 ratio of 3:1 important అన్న. కాన్సన్ట్రేషన్ ఆఫ్ HCl ఉంటుంది ఫస్ట్, తర్వాత కాన్సన్ట్రేషన్ ఆఫ్ HNO3. ఈ మిక్సర్ని ఏమంటాం మనం అంటే ఏమంటాము? అక్వారిజా అంటాం. ఏమంటాము? అక్వారిజా. ఇంపార్టెంట్ అన్న. దీన్ని మనము వాడతామట టు డిజాల్వ్ గోల్డ్. మనకి ఎంతెందుకు బంగారు ఆభరణాలు ఉంటాయా, గోల్డ్ ఆర్నమెంట్స్ అప్పుడు పాలిష్ చేస్తామా? అలా పాలిష్ చేయడానికి వాడతారు గోల్డ్ స్మిత్, స్వర్ణకారులు. దీన్ని అలా వేసారు అనుకోండి, అంతే, కొత్త బంగారం అయిపోద్ది అంతా కూడా. ఎందుకు? బంగారం పైన అంతా వదిలేస్తుంది, కరిగిపోద్ది అన్న. కనుక ఇప్పుడు మ్యాక్సిమం మెరుకుట్టుకి ఇవ్వకూడదు, మ్యాక్సిమం సాధ్యమైనంత వరకు. ఎప్పుడో ఒక 10 ఇయర్స్కో 20 ఇయర్స్కి ఇవ్వచ్చు, కానీ ప్రతి ఇయరు లేకపోతే ప్రతి ఫంక్షన్కి బాగా మెరిసిపోవాలని చెప్పేసి ఇవ్వకూడదు, నీకే లాస్. మట్టి మురికి పోద్ది, దాంతోపాటు నీ బంగారం కూడా కరుగుతుంది కొంచెము, గుర్తుంచుకో. కనుక ఎట్టి పరిస్థితులు కూడా మనము మెరుకుటికి పాలిష్ చేయడానికి ఇవ్వకూడదు. ఎందుకంటే ఆడు ఏం చేస్తాడట, we have to used aqua regia అంటే యాసిడ్ వాడతాడు ఖచ్చితంగా. యాసిడ్లు వేస్తేనే అవి మెరుస్తూ ఉంటాయి. మేడం ఏంటి బంగారం కరిగిపోద్ది నన్ను, గుర్తుంచుకున్నా. సో నెక్స్ట్కి వెళ్దామా. Okay, which of the following acids gives less H plus ions when dissolved in water అట. ఇప్పుడే చెప్పుకున్నాం కదా, ఈ కింద వాటిలో ఏ ఆమ్లము నీటిలో కరిగినప్పుడు తక్కువ H plus ion ఇస్తుంది. ఓకే, నోట్ చేసుకో. ఫస్ట్ క్వశ్చన్ నోట్ చేసుకోవాలా, రాసుకోవాలా. ఈ క్వశ్చన్ కూడా ఆర్ఆర్బి గ్రూప్ డి క్వశ్చనే, 151 అంట. Which of the following acids give less H plus ions? Less H plus ions ఉంటే వాటిని ఏమన్నాం? Weak acid. More H plus ions strong acid, less అయితే ఏమన్నాం?
వీక్ యాసిడ్ అన్నాం. లెస్ అయితే వీక్ యాసిడ్, మోర్ అయితే ఏమన్నాం? స్ట్రాంగ్ యాసిడ్ అని చెప్పుకున్నామా? ఇప్పుడు ఇందులో ఇవన్నీ స్ట్రాంగ్ యాసిడ్సే. HNO3 strong, H2SO4 strong, HCl strong అన్న. మరి ఏది వీక్? ఇది వీక్ తెలుసు మనకి. సో CH3COOH అనేది వీక్ యాసిడ్. అది మన యాప్లో చెప్పుకున్నాం, ఏవి స్ట్రాంగ్ ఏ వీక్. మోర్ H+ అని ఇస్తే స్ట్రాంగ్ నన్నా, తక్కువ H+ అని ఇస్తే వీక్ అట. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి అన్న, ఎసిటిక్ యాసిడ్ ఇది CH3COOH కదా, దీన్ని నీటిలో వేసాం అనుకోండి, 100 అణువులు తీసుకుంటే అందులో ఒక 40% అయనీకరణ చెందుతాయి, అంటే అయాన్లు విడిపోతాయి. CH3COO- plus H+, 40% అంటే 40 వస్తాయి అంతే H+ అయాన్లు, మిగతా 60 కూడా ఇలాగే ఉంటాయి అయాన్లుగా, I mean అణువులుగా ఉంటాయట. కనుక లెస్ H+ అని ఇస్తాయట. అది HCl అనుకోండి 70% వస్తాయి, 100 వస్తాయి H ప్లస్లు. నిజమే, 100 వేస్తే 100 వచ్చేస్తాయి. కనుక తక్కువ సంఖ్యలో వస్తే వీక్ యాసిడ్. ఇంత ఎగ్జాంపుల్ ఏంటి? CH3COOH చెప్పాలి. ఇవన్నీ మన యాప్లో ఉన్నాయి నాన్న, గుర్తుంచుకున్నానా? Okay, so next video continue చేద్దాం నెక్స్ట్ వీడియోలో. Okay, thank you for watching.